Hi, hello, good morning. ఈరోజు గురువారం గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. గోల్డ్ రేటుకి సంబంధించి ఈరోజు గోల్డ్ ప్రియులకి ఇది చాలా మంచి వార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా శర వేగంగా దూసుకుపోతున్న బంగారం ధరలు నిన్నటి నుంచి కాస్త తగ్గుముఖం పడితే ఈరోజు డ్రాస్టిక్ చేంజ్ అనేది బంగారం ధరల్లో మనం చూస్తున్నాము. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రికార్డు స్థాయిలో తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ఈరోజు తగ్గడం అయితే జరిగింది. సిల్వర్ ప్రైస్ అయితే సేమ్ నిన్నట్లాగే కేజీ లక్షన్నర రూపాయలుగా ఉంది. అయితే ఈరోజు ఒక్కసారి దేశవ్యాప్తంగా నమోదవుతున్న గోల్డ్ రేట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే గ్రాముపై తొంభై ఐదు గ్రాములు అయితే తగ్గడం జరిగింది. ఈ తొంభై ఐదు గ్రాముల నేపథ్యంలో ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము గోల్డ్ ధర తొంభై మూడు రూపాయలు తగ్గిన నేపథ్యంలో తొంభై మూడు నుంచి తొంభై ఐదు రూపాయలు ఇలా తగ్గిన నేపథ్యంలో పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగుగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధర చూసుకుంటే పదివేల నాలుగు వందల తొంభైగా ఉంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల గ్రాము ధర చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మూడుగా ఉంది. సో హైదరాబాద్ అండ్ దాంతోపాటు విజయవాడగా ఈ తెలుగు రాష్ట్రాల్లో రికార్డ్స్ ఎలా ఉన్నాయి, గోల్డ్ రేట్ ఎంత ఉంది, సిల్వర్ రేట్ ఎంత ఉందని ఒకసారి మనం పరిశీలించుకున్నట్లయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల నలభైగా అటు విజయవాడలో ఇటు హైదరాబాద్లో సేమ్ రేట్ అయితే ఉంది. ఇక అలాగే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష నాలుగు వేల తొమ్మిది వందలుగా ట్రేడ్ అవుతుంది. ఇది కూడా విజయవాడ హైదరాబాద్లో ఇది కూడా సేమ్ రేటే ఉంది. ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పైగా అయితే ట్రేడ్ అవుతుంది. సో ఇది కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఇంతే ఉంది. కేజీ వెండి చూసుకున్నట్లయితే లక్షన్నరగా ఉంది. అయితే నిన్నటి రేటు ఈ రోజు రేట్లో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే లేవు. సేమ్ నిన్న ఎలా ఉందో ఈ రోజు కూడా తటస్థంగా అలాగే అయితే కొనసాగుతుంది. అయితే దేశీయ పరిస్థితుల నేపథ్యంలో ఒకవైపు దసరా పండుగ నేపథ్యంలో వీటన్నిటి నేపథ్యంలో కూడా స్థిరంగా బంగారం ధరలు ఉంటాయని కొన్ని రోజులుగా నిపుణులు అయితే చెప్తున్నారు. కానీ ఈ నిపుణులు చెప్తున్న దాటికి గ్రౌండ్ లెవెల్లో కనపడుతున్న వాటికి హెచ్చుతగ్గులు అయితే భారీగానే కనిపిస్తున్నాయి. నిన్న కొద్దిగా మూడు వేల రూపాయలు తగ్గిన నేపథ్యంలో ఈరోజు ఏకంగా తొమ్మిది వేల మూడు వందల రూపాయలు తగ్గిన చేంజ్ అయితే బాగా కనిపిస్తుంది. అయితే దసరా నాటికి ఈ రేట్లు మరింత తగ్గే అవకాశం ఉందని కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. సరే, రానున్న రోజు రేపన్న రోజు బంగారం ధర పెరగవచ్చు తగ్గవచ్చు అనే భావన అందరిలో అయితే ఖచ్చితంగా ఉండింది. ఎవరు దీని గురించి ఎగ్జాక్ట్గా ప్రెడిక్ట్ అయితే చేయలేకపోతున్నారు. సో ఈ నేపథ్యంలోనే గ్రాముపై తొంభై మూడు రూపాయలు తగ్గిన నేపథ్యంలోనే ఈ రోజు కొనాలనుకుంటే బెస్ట్ సజెషన్ అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇంతకంటే భారీగా మరోసారి పడుతుంది బంగారం రేటు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే రానున్న రోజుల్లో మళ్ళీ ప్రపంచ పరిస్థితులు ట్రంప్ తీసుకునే నిర్ణయాల వల్ల మళ్ళీ డాలర్ వాల్యూ పెరిగినా తగ్గినా కానీ దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా గోల్డ్ మీద అయితే ఉంటుంది. సో ఈ రోజుకు సంబంధించి దాని దేవి నవరాత్రుల్లో కూడా ఈరోజు నాలుగో రోజు కాబట్టి మంచి రోజు కాబట్టి బంగారం కొనాలనుకునేవారు ఈ రోజు అయితే బంగారం కొనడానికి ఇది ఉత్తమమైన రోజుగా నేనైతే భావిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.